రాష్ట్ర ప్రభుత్వము త్వరలో స్మార్ట్ విద్యుత్ మీటర్లను ప్రవేశపెడుతున్నట్టు ప్రచారం జరుగుతూ ఉంది. ప్రీపెయిడ్ విద్యుత్ మీటర్ల వల్ల సామాన్యులకు, పేదలకు అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. చివరిగా వాళ్ళు అంధకారంలో ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ స్మార్ట్ మీటర్ల మీద వ్యతిరేకించింది. మళ్ళీ ఈరోజు అధికారంలో వచ్చినాక స్మార్ట్ మీటర్లు పెడుతుంది అని విమర్శ ఉంది. ప్రభుత్వము ఏదన్నా ఒక పథకం ప్రవేశపెట్టేటప్పుడు, ఒక అమలు పరిచేటప్పుడు ప్రతిపక్ష పార్టీల సమావేశం ఏర్పాటు చేయండి. ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో పాలన సాగించాలనుకున్నప్పుడు అన్ని రాజకీయ పార్టీలో ఒక మీ ఆలోచన ఏమిటో ఒకసారి చెప్తే అది వాస్తవాలా, కరెక్టా కాదా అని తెలుసుకొని మీకు సూచన ఇస్తారు. మీరు ఏదో అమలు పరిచిన తర్వాత మళ్ళీ వాళ్ళు విమర్శలు వేసి, ధర్నాలు చేసి, నిరసనలు చేసి, రాస్తారోకలు చేసి ప్రభుత్వ పాలన స్తంభించేలా చేయకుండా జాగ్రత్త తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఎందుకంటే ఒక మీటర్ పెట్టుకోవాలంటే 13,000 రూపాయలు వినియోగదారుడు చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఒకవేళ ఈరోజు రాష్ట్రంలో ఆంధ్ర ప్రాంతంలో ప్రవేశపెట్టాలనే ఆలోచన ఏమో తెలియదు, కానీ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో స్మార్ట్ మీటర్ల ప్రస్తావన లేకుండా చూడాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాను. ఇందులో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా విద్యుత్ శాఖ మంత్రి గారికి ఒక లేఖ కూడా రాస్తున్నాను.